ఆరుగాలం కష్టపడి పండించిన రైతు తన పూలను రోడ్డుపై మండుటెండలో అమ్ముకుంటున్న రైతుపై కొందరు వ్యక్తులు సిండికేట్గా మారి దాడి చేశారు. దాడి చేసిన వ్యక్తులపై రైతు పోలీస్ స్టేషన్ను ఆశ్రయించారు. దీనికి సంబంధించిన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. పెద్దేముల్ మండలం జనగామ గ్రామానికి చెందిన రైతు మాదప్ప శుక్రవారం తాండూరు పట్టణంలో భద్రప్ప గుడి ప్రాంతంలో పూలమ్మడానికి వచ్చాడు. పూలమ్ముతున్న సమయంలో కొందరు సిండికేట్గా మారిన వ్యక్తులు ఆ రైతుపై తక్కువ ధరకు అమ్ముకుంటున్నామంటూ దాడి చేశారు. పండించిన పంటను నేలపాలు చేసి విచక్షణ రహితంగా దాడి చేయడంతో గాయాలయ్యాయి. రైతు న్యాయం చేయాలంటూ పోలీసులను ఆశ్రయించారు.
ఏ బాబు, ఏం తీస్తున్నావు?
మండలం. నా పేరు మాదప్ప, మా నాయన పేరు అనంతయ్య. జనగాంకి వెళ్ళి మా చేను పూలు తీసుకొచ్చి భద్రప్ప టెంపుల్ కాడ అమ్ముతా. అమ్మితే ఒక ముస్లిం ఆయన వచ్చి దా దా అంటాను అన్నాడు. ఎందుకంటే మా సేటు రమ్మంటున్నాడు అని అన్నాడు. మీ సేటుతో నాకేం అప్ప, నాకేం పని అప్ప అని నేను అన్నా. లేదు మాట్లాడతానంటే మాట్లాడితే ఇంటికి వచ్చి మాట్లాడను అప్ప, మీ దగ్గర నేను ఎందుకు వద్దు నేను అన్నా. అంటే లేదు రా అంటాను అన్నారు. అన్నాక నేను రానన్నా. తర్వాత అందరు వచ్చిండ్రు. వచ్చి ఏం రా ఏం చెప్తే విలువ పిలిస్తే విలువ ఇవ్వరా అటు ఇట్లా అన్నారు. నేనెందుకు తప్ప మీ దగ్గరికి అంటే పిలిస్తే రా వచ్చిన ఏంది ఎట్లయితున్నది బలిసిన అని ఒక ఆయన కొట్టిండు. ఫస్ట్ ముస్లిం ఆయననే కొట్టిండు. మళ్ళీ తర్వాత ఇంకో ఆయన వచ్చి కొట్టిండు. అందరు గ్యాంగ్ అయ్యి చుట్టుముట్టేసుకొని కొట్టిండు సార్. అయ్యో తగ్గ కొట్టిండు. ఎందుకు కొట్టి నన్ను అడిగితే చంపేస్తాం లంజ కొడుకు, నీకు ఎన్నిసార్లు చెప్తే బంద్ కావా, పూలు అమ్ముడు బంద్ చేయడా అంటారు. అప్ప నేను పూలు అమ్ముకుంటే మీకేం ఇబ్బంది అయింది? నువ్వు మీ దుకాణం కాడ అమ్ముకుంటే ఇబ్బంది అవుతుంది, కొట్టు తిట్టు. నేను గుడికాడ అమ్ముకుంటున్నా కదా ఇబ్బంది అయింది, నీకేమైందంటే అమ్మరాదరా అంటున్నాడు. యూనియన్ ఉందంట సార్ వాళ్ళందరిది యూనియన్ అంట. ఇది సార్ జరిగిన సమస్య. కేసు పెట్టినాం సార్. సార్ వాళ్ళు హాస్పిటల్కి పోయినరా చూపెట్టుకు రావాలన్నారు. మళ్ళీ చూపెట్టుకుని వచ్చినాం సార్. నేను చేనులో వండించుకొని తెస్తాను సార్. నేను రైతును, జనగామ నాది. జనగామకి వెళ్ళి తెచ్చి అమ్ముకుంటా సార్ భద్రప్ప టెంపుల్ కాడ. మా చేనులో వండిన పూలే తెస్తా సార్. తక్కువ పడితే నాకు కావాల్సిన వాళ్ళు అంటే మా చేను వాళ్ళే తెచ్చిస్తారు సార్. మళ్ళీ వేరే వాళ్ళు వాళ్ళ దుకాణంలో కావు, మా చేను వాళ్ళు తెచ్చిస్తారు సార్. వాళ్ళు ముస్లిం వాళ్ళు సార్, పూనం పట్టనీకి రాదు, పూనం పడతారు సార్.
ముస్లిం అని కాదు, దుకాణాలు దళారుల అదే చెప్పు.
దుకాణాల వాళ్ళు సార్, దుకాణం వాళ్ళే సార్. నా మీద దాడి చేసిన ఎవరు రాలేదు సార్. వాళ్ళ దుకాణం వాళ్ళే, వేరే వాళ్ళు ఎవరు రాలేదు.
చేసింది వాళ్ళే సార్, కొట్టింది వాళ్ళే సార్. ఇంతకుముందు ఒకసారి కూడా జరిగింది సార్ గొడవ. అయితే నా దగ్గర రాకుండా అన్న ఏం పని అంటాను కూడా అన్న. అంటే నీ ఇప్పుడు అమ్మకు రా అమ్మకు రా అన్న. అంటే నేను అమ్మితే మీకేం ఇబ్బంది అయిందప్ప, నేను మీ దగ్గరికి వచ్చినా నేను రాలేను కదా అంటే నేను అన్న, లేదురా నేను మొత్తం అమ్మకు అన్న. అమ్మితే మీకేం ఇబ్బంది అయింది కూడా అదే అన్నారు సార్. ఇప్పుడు ఇంతకుముందు ఒకసారి గొడవ అయింది. గొడవ అయితే గుడి కాడికి టెంపుల్ కాడికి వచ్చిన వాళ్ళు తిట్టిరు పోయిరు ఆ రోజు. ఇప్పుడు మళ్ళీ ఇది మూడో ఇది నాలుగోసారి సార్ గొడవ కాబట్టి ఎన్నిసార్లు అన్నా అయ్యో ఈయన లేకుంటే చంపుతాం సార్. ఈయన వచ్చిండు, వచ్చి ఆపిండు, ఆపి గుంజుకున్నాడు పక్కకు. ఈయన గుంజుకున్నాకనే బంద్ అయ్యారు. ఇట్లా తీసి తీసి వాడేస్తున్నారు సార్. ఇట్లా మన చెండును వాడేస్తారు చూడు, అట్లా తీసి తీసి వాడేస్తున్నారు. మీకు సంబంధం లేదప్ప, మీకేం తిప్పలవుతున్నది ఇది అమ్ముకున్నట్టే కూడా నువ్వు అమ్మకరాలని చెప్పడుక ఏమో బండికిలవాడే అంటారు సార్. బండికిలవాడే అమ్మకు చోదు ఏమేమంటారు సార్. అసలు నాకు ఆ మాటలు రావు నాకు. వాళ్ళు అంటున్నారు మొత్తానికి వాళ్ళ భాషలో.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.